Giddalur incharge sub registrar A Krishnamohan లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు చిక్కారు. కర్నూలు అనిసా డీఎస్పీ డి సోమన్న మీడియాకు వివరాలు తెలిపారు. గిద్దలూరుకు చెందిన షేక్ ఖాదర్ బాషా తన తల్లి పేరిట ఉన్న ఇంటిని గిఫ్ట్ డీడ్ చేసుకునేందుకు గిద్దలూరు ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ను సంప్రదించగా ప్రభుత్వ ఫీజుల కంటే అదనంగా యాభై వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. చివరకు ముప్పై ఐదు వేలకు ఒప్పందం కుదుర్చుకున్నారు. దీంతో బాధితుడు అనిసా అధికారులను ఆశ్రయించారు. ఇంటిని రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు గురువారం సాయంత్రానికి ఖాదర్ బాషా స్లాట్ బుక్ చేసుకున్నాడు. కార్యాలయం వెనక వైపు కృష్ణమోహన్కు ముప్పై ఐదు వేల రూపాయలు అందజేస్తుండగా అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. ఆయనను అదుపులోనికి తీసుకుని కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. కృష్ణమోహన్ స్వగృహమైన చీరాలలో సోదాలు నిర్వహిస్తున్నట్లు అధికారులు తెలిపారు. కృష్ణమోహన్ గతంలో దర్శిలో జూనియర్ సహాయకునిగా పనిచేస్తున్న సమయంలో అనీసా అధికారులకు దాడుల్లో దొరికిపోవడంతో కేసు నమోదు చేశారు. గత వైకాపా పాలనలో ఒంగోలులో అక్రమ రిజిస్ట్రేషన్ చేశారని సిట్ దర్యాప్తులో తేలడంతో సస్పెండ్ చేశారు.
కంప్లైంట్ వచ్చి ఖాదర్ బాషా అయినా షేక్ ఖాదర్ బాషా, ఇది ఇదే ఊరేనో గిద్దలూరు. ఇతను ఏమని ఫిర్యాదు చేసినాడంటే, మాకు ఈ వీళ్ళ అమ్మది ఒక హౌస్ ఉంది గిద్దలూరులో. హౌస్ ని వీళ్ళ అమ్మ ఇతనికి రీసి గిఫ్ట్ డీడ్ ఇస్తుంది. గిఫ్ట్ డీడ్ అంటే గిఫ్ట్ గా ఇస్తుంది. ఆ గిఫ్ట్ డీడ్ ని ఎగ్జిక్యూట్ చేసే దానికోసము ఎస్ఆర్ఓ ముప్పై ఐదు వేలు డిమాండ్ చేసినాడు. అంటే ఇనిషియల్ గా యాభై వేలు డిమాండ్ చేసినాడు. తర్వాత ఈయన ఏదైనా పేదోడు, తర్వాత అవుటితనం ఉంది అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే దాన్ని ముప్పై ఐదు వేలకు తగ్గి తగ్గించినాడు. తర్వాత అది ఈ రోజు స్లాట్ బుక్ చేసుకున్నారు రిజిస్ట్రేషన్ కోసము. ఆ రిజిస్ట్రేషన్ మూడు పదికి స్లాట్ బుక్ అయింది. తర్వాత ఇతను చెప్పినట్లు, అతను డిమాండ్ చేసినట్లుగా ఈ రోజు.